హాయ్ అండి, ఈరోజు రథసప్తమి పూజ మా ఇంట్లో చేసుకునే విధానం ఒకసారి మీరు కూడా చూడండి. ముందుగా ఇసుక వేసి దాని మీద ముగ్గు పెట్టిన తర్వాత పిడకలు ఇలా పొయ్యిలా పేర్చుకొని కర్పూరం వేసి అప్పుడు పొయ్యి వెలిగించుకోవాలి. తర్వాత ఇత్తడి గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టి ఇగోండి ఇలా పొయ్యి మీద పెట్టుకొని పాలు పోసి వాటిని పొంగొచ్చే వరకు చూసుకోవాలి. ఇగోండి ఇలా పొంగొచ్చిన తర్వాత బియ్యంలో కొంచెం నెయ్యి వేసుకొని కలిపి అప్పుడు పాలల్లో ఈ బియ్యాన్ని వెయ్యాలి. ఎక్కువగా వీటికి మనం కొత్త బియ్యం వాడతాము. బియ్యం వేసిన తర్వాత ఇలా చెరుకు ముక్క పెట్టి కలుపుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆనవాయితీ ప్రకారం మనం గరిటె ఉపయోగించకుండా చెరుకు ముక్కతో మాత్రమే బియ్యాన్ని కలుపుతాం కాబట్టి ఇలా బియ్యాన్ని కలపాలి. బియ్యం ఉడికే లేదో చూడడానికి ఇలా ఒక రెండు గింజలను చూస్తే మెత్తగా అయిపోయింది అన్న విషయం మనకు తెలుస్తుంది. అప్పుడు పొయ్యి మించి పరమాన్నాన్ని కిందకు దించుకొని దాంట్లో బెల్లం వేసి కలిపేసి మూత పెట్టుకుంటే బెల్లం ఆ వేడికి కరిగిపోతుంది. ఇప్పుడు పరమాన్నం రెడీ అయిపోయింది. దీన్ని చిక్కుడాకుల్లోకి దేవుడి నైవేద్యం కోసం 7 చిక్కుడాకుల్లోకి ప్రసాదం తీసుకుందాం. ఇప్పుడు పూజకి ఎర్ర చందనాన్ని అరగదీసి ఆ చందనాన్ని సూర్యుడిలాగా చేసి పళ్ళెంలో బియ్యం వేసి బియ్యం మీద పద్మం ముగ్గు వేసి అష్టదళ పద్మం అంటాము, అది వేసి దాని మీద సూర్యుడిని పెట్టుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న రథం ఏదైతే ఉందో దాన్ని కూడా ఇప్పుడే ఇక్కడ రెడీ చేసుకొని ఆ ఆకు మీద పెట్టాలి. తర్వాత దీపాలు వెలిగించి ఇగో సూర్యునికి ఇలా పూజ మొదలు పెట్టాలి. అయితే శ్రీ సూక్తంతో సూర్య అష్టోత్తరంతో పూజ చేసుకున్న తర్వాత దీపధూప నైవేద్యాలతో పూజని ఇలా పూర్తి చేసుకోవాలి. ఆ సూర్యభగవానుడి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుందాం. Thank you for watching. Please subscribe my channel.